బైబిల్లో రాయబడినటువంటి ఒక ఆశ్చర్యకరమైన మాట, ఎంత ఆశ్చర్యమో మీరు ఒక్కసారి చూడాలి. యెషయా గ్రంథం 22వ అధ్యాయం, యెషయా గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాట మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఇక్కడ కొన్ని విషయాలను, అంటే మనిషి యొక్క మనసు, మనిషి యొక్క ఆలోచన, మనిషి యొక్క జీవన విధానాన్ని దేవుడు ఇక్కడ రాయించాడు. ఏంటి ఆ మాట అన్నది మనం చదవగలిగితే, జాగ్రత్తగా వినాలి. ఇది ఎవరి కోసమో చెప్పేది కాదు, మన కోసం చెప్పేది. ఇవి మానవ జీవితాలలో వారి తప్పుడు ఆలోచనలను మానిపించి ఈ జీవితం కాక మరొక జీవితం ఉందని తెలియచేసేటువంటి మాటలు ఇవి. ఇప్పటి వరకు మనిషికున్నటువంటి జ్ఞానంతో ఏం ఆలోచించాడంటే, ఇక్కడ చెప్తున్నాడు చూడండి, రేపు చచ్చిపోదాం కనుక యెషయా గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనంలో, ఇది మనిషి జ్ఞానం. రేపు చచ్చిపోదాము గనుక ఏం చేద్దామట అంటే, ఒకటి మీరు ఆలోచించండి, చచ్చేవాడు చస్తే పోద్ది కదా, చచ్చేవాడికి తిండేంటి అంటే వీడు చస్తూ నలుగురిని చంపాలన్నమాట. వీడు చస్తూ ఒక జంతువునో ఒక పక్షినో చంపి తింటే తప్ప వీడు చావడు, అవునా? ఆ మాటలో ఉన్న అర్థం ఏంటి? రేపు చచ్చిపోదాం గనుక తిందాం త్రాగుదాం అని చెప్పి ఎడ్లను వధిస్తున్నారట. ఒకటి కాదు, ఎందుకంటే మనం సామాన్యులం కాదు కదండి. మాంసం అంటే తింటామా? ఒకటి కోస్తే మనం సరిపోద్దా? ఒకటి ఏంటికి సరిపోదండి. మరి ఎన్ని కావాలి? తీసుకురావడమే, తోలకరావటమే, లారీలకు లారీలు. ఎందుకంటే తినేస్తాం మనం. మన తిండికి గుట్టలాగో భూమి కూడా ఆగదు. తినేమంటే మట్టిని తినమని చెప్పాడు అనుకోండి దేవుడు, మట్టి తిన్న అరిగిపోద్దంటే ఈ టయానికి ఉండేదా మట్టి? ఇక్కడ భూమి ఉండేదా? అంత తినేసి కుబేరుల్లా ఒక పక్క కూర్చునే వాళ్ళం ఎప్పుడో. కానీ తినేదేంటి? ఇగో జంతువులు, ఈ పక్షులు, వీటిని. కనుక ఎడ్లను వధిస్తున్నాడు, ఒకటి కాదంట, తినడానికి ఎడ్లను వధించుచు గొర్రెలన్నిటిని కోయండి. నేను రేపు చచ్చిపోతాను, వీటన్నిటిని కోయాలి, ఇప్పుడు నేను తినాలి వీటన్నిటిని. అంటే మానవ ఆలోచన చూడండి దేని మీద ఉంది అంటే, కేవలం రేపు చచ్చిపోదాం కనుక ఈరోజు నేను తినాలి, తిని నేను చావాలి అని ఒక తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలు మనిషి తీసుకుంటున్నాడు. కారణం ఏంటంటే మనిషికి దేవుని జ్ఞానం లేకపోవడమే కారణం. కానీ మనిషిని ఆశ్చర్యపరిచేటువంటి ఒక సంగతి ఏంటంటే, ఇక్కడ ఆలోచించింది మనిషి తన మట్టి మెదడుతో ఆలోచించాడు. కానీ ఒక్కసారి దేవుని జ్ఞానంతో దేవుని ఆలోచనలోనికి మనం వెళ్ళి ఆలోచిస్తే ఈ జీవితం కాకుండా మరొక జీవితం ఉందన్న సంగతి మనకు కనబడుతుంది.
ఆ జీవితాన్ని గురించి ఒక మంచి మాట అబ్రహాం గారు తన నోట పలికినటువంటి మాట, తన గురించి రాసినటువంటి పౌలు గారు ఒక్కసారి రోమాపత్రికకు వెళ్ళి 4వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుదాం. ఎందుకంటే మానవ జ్ఞానానికి దైవ జ్ఞానానికి, మనిషి యొక్క మట్టి మెదడుకు దేవుని యొక్క మహా జ్ఞాన సంగతులకు ఉండేటువంటి తేడా ప్రత్యేకించి ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. ఏంటో తెలుసా ఆ విషయాలు? ఈ రోమపత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో అబ్రహాం అనే ఒక భక్తుడు తాను దేవుణ్ణి నమ్మడానికి ఎలా నమ్మాడో, దేనిని బట్టి నమ్మాడో అన్న విషయాన్ని అక్కడ చెప్తున్నాడు చూడండి. రోమపత్రిక 4వ అధ్యాయం 17వ వచనం, తాను విశ్వసించిన దేవుని ఎదుట, తాను బాగా ఆలోచించండి ఈ పదాన్ని, తాను విశ్వసించిన దేవుని ఎదుట అంటే తాను ఏ దేవుని ఎదుట విశ్వసించాడో ఆ దేవుని విశ్వసించమని, ఆయన ఏ దేవుని విశ్వసించాడో ఆ దేవుడు గొప్పవాడని, ఎంత గొప్పవాడో ఆ దేవుడి గురించి చెప్తున్నాడు చూడండి. ఎంత గొప్పవాడట ఆయన. తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సైతము, ఎవరినట? మృతులను సైతము సజీవులుగా చేయువాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడునైనా దేవుడు. అంటే మృతులను సజీవులుగా చేయువాడు అంటే చనిపోయిన వారు మరల సజీవులవుతారా? చనిపోయిన వారు మరలా బ్రతుకుతారా? చనిపోయిన వారికి మరొక బ్రతుకుందా అన్న ఈ విషయాన్ని మనం ఆలోచిస్తే, ఇక్కడ అబ్రహాం గారు జ్ఞాపకం చేస్తున్న మాటను మరలా మనం ఒకసారి చదవగలిగితే, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడు. ఎలాంటి వాడట అబ్రహాం గారు నమ్మిన దేవుడు? ఆ కాలంలో ఒక భక్తుడు నమ్మాడు. ఆ భక్తుడు ఎవరు నమ్మాడట? మృతులను సజీవులుగా చేయువాని నమ్మాడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. మనం మొదటి ప్రసంగంలో విన్నాం కదా, ఏ విన్నాం? ఈరోజు మనం నడిచేటువంటి నేల, మనం పండించుకునేటువంటి నేల, ఇది ఎలా వచ్చింది? ఇది ఎలా వచ్చింది? దానికి అదే వచ్చిందా? మరి ఎలా వచ్చింది? మన ఇంటి ముందు ఉన్నటువంటి కారు ఎవరో చేస్తేనే మన ఇంటి ముందుకు వస్తుంది. అంటే మన ఇంటి ముందు ఉన్నటువంటి ఒక కారు, ఒక బండో ఎవరో చేస్తేనే ఉంటుంది. ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ పంచభూతాలు, ఈ ప్రకృతి, ఇది ఎలా వచ్చాయి అంటే దీనిని చేసిన ఆయన, వీటిని కలిగించిన ఆయన ఉన్నాడు. ఎవరైనా దేవుడని ఒప్పుకోక తప్పదు.
దేవుడైన ప్రతి మనిషి ఒప్పుకోవాలి, ఒప్పుకోకపోతే కుదరదు. వారిని లేపగలిగిన వాడు, చచ్చిన వారిని బ్రతికింపగలిగిన వాడు, చచ్చిన వారిని మరొక లోకానికి తీసుకెళ్ళేవాడు నేను నమ్మినటువంటి దేవుడు. నేను నమ్మిన దేవుడు అంత గొప్పవాడు. ఇంకా కిందకోసరికి ఏమన్నాడు? మృతులను సజీవులుగా చేయడమే కాదు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. ఒకప్పుడు ఈ నేల లేదండి, కానీ దేవుడు మాటకు ఈ నేల వచ్చేసింది. ఒకప్పుడు ఆకాశం లేదు, దేవుని మాటకు ఆకాశం వచ్చింది. ఒకప్పుడు ఈ సూర్యచంద్ర నక్షత్రాలు లేవు, దేవుని మాటకు అవి వచ్చేసాయి. అంటే లేనివి దేవుని మాటతో కలిగించి నిర్మించి మన కళ్ళకు కనిపించేటట్టుగా చేశాడు. అది దేవుని శక్తి. అది దేవుడంటే. దేవుడు అనగానే మనకు జ్ఞాపకం రావాల్సింది ఏంటంటే ఆయన ఒక శక్తిమంతుడు. ఆయన లేని వాటిని ఉన్నట్టుగా కలిగించేవాడు. చదువుకున్న వాళ్ళకైతే ఒక విషయం అర్థమవుతుంటుంది. ఏమంటే కామన్గా లేని వాటిలో ఉండి ఉన్నవి ఎలా వస్తాయి అని అంటే దానికి కొంచెం జ్ఞానం అంటే లోక సంబంధమైన చదువు అవసరం, అది ఉంటేనే అది అర్థమవుతుంది. సహజంగా H2O formula ఉంటుంది. ఆ H2O formula ఏంటి? ప్రతి వాటర్ బాటిల్ మీద రాస్తారు. అది ఎందుకు రాస్తారు? ఇంటి మీద రాయరు. అది ఇంటి మీద రాస్తారేంటి? గేటు మీద కింద గేటు ముందు రాసుకున్నారు మీరు ఏమన్నా? అది గేటు ముందు రాసుకునేది కాదు, వాటర్ బాటిల్ మాత్రమే రాసేది. అది ఏంటిది? అది H2O formula అంటారు. అంటే ఆక్సిజను, హైడ్రోజను కనబడని ఒక రెండు శక్తుల ద్వారా కనబడేటువంటి పదార్థం వస్తుంది. అంటే నీరు వచ్చింది. అంటే కనబడని వాటిలో నుండి కనబడేది వస్తుందా అంటే వస్తుంది. అది రుజువుపరిచారు. నమ్మాలి. ఎవడైనా ఈ సృష్టిని గురించి ఆలోచిస్తే దీనిని కలిగించిన దేవుని గురించి అబ్రహాం గారు మాట్లాడుతూ చెప్పిన మాట ఏంటంటే, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచినవాడు. అంటే ఎలా ఇవి కావాలనుకున్నాడు, ఆయనకున్న శక్తిని బట్టి పిలిచాడు, తన మాటను బట్టి ఇవన్నీ కలిగాయి. అంటే ఆయన విశ్వసించిన దేవుడు ఎంత గొప్పవాడు అంటే భూమి ఆకాశములనే చేసినవాడు, పంచభూతాలను కలిగించినవాడు, ఈ పంచభూతాలలో నరులుగా మనల్ని సృజించినవాడు. పోనీ సృజించి అలా వదిలిపెట్టలేదు, చావు తర్వాత కూడా మనల్ని ఏం చేస్తాడట? సజీవులుగా అన్నాడు. చూడండి, ఏం చేస్తాడట? సజీవులు. అంటే మనల్ని సజీవులుగా చేయగలిగేంతటి శక్తి ఒకే ఒక్క ఆయనకుందండి, ఆయనే దేవుడు.
ఆ దేవుని ఎదుట అబ్రహాం గారు నిజంగా మోకాళ్ళుని ఆయనకు లోబడిపోయాడు. ఆయన అంత గొప్పవాడా? ఏమంటే మృతులను సజీవులుగా చేయగలిగినంత శక్తి అసలు భూప్రపంచంలో ఎవరికైనా ఉందా? మీరు ఆలోచించండి, ఎవరికైనా ఉందా? చచ్చిపోతే శవం మీద పడి బట్టలు చింపేంతవరకు ఏడవటం తప్ప, అంతేనా? మీద పడేసిన గుండెలు ఊడిపోతాయి శవాన్ని, ఆడు గుండెలు బాధేస్తారు, బ్రతుకుతాడే వాడెందుకు బ్రతుకుతాడు? ఇక నీ వలన బ్రతకడు. ఎవరు బ్రతికిస్తారు? బ్రతికించి ఆయన ఉన్నాడు ఒక ఆయన, ఆయనే అబ్రహాం గారు. క్షమించండి, దేవుడు అంటే అబ్రహాము నమ్మిన దేవుడు. అబ్రహాము నమ్మిన దేవుడు మృతులను సజీవులుగా చేయవాడు. అంటే చనిపోయినటువంటి వ్యక్తి బ్రతుకుతాడా? ఇప్పటివరకు ఏమనుకుంటున్నాం? చస్తే ఇంకేం లేదు కదండి, చస్తే గాల్లో కలిసిపోతాం, ఏమంటే చస్తే ఆత్మగా ఈ లోకంలోనే తిరుగుతూ ఉంటాం. అంటే చావు తర్వాత మరొక జీవితం అనేది, మరొక లోకం అనేది ఉందా? ఉంది. చాలామంది ఈరోజు ఆ తిని తాగి చావడానికి గల కారణాలు ఏంటంటే చావు తర్వాత మరొక జీవితం ఉందని తెలియక. అవునా కదా? ఎందుకు రా తాగుతున్నావు అంటే ఏముంది, లోకంలో ఉన్నంత వరకే తినాలి, తాగాలి, సంతోషించాలి. అంటే తిని తాగి సంతోషించడానికి నీకు ఈ జీవితాన్ని ఇచ్చాడు దేవుడు. అంటే తిని తాగితేనే తప్ప జీవితం గడవదా? అంటే దానికే ఇచ్చినట్టుగా చాలామంది భావించి చాలామంది ఇలాంటివి చేస్తూ ఉంటారు. అందుకే నా మాట ముందుగానే రాయించాడు. మనిషి యొక్క ఆలోచన అది. రేపు చచ్చిపోదాం కనుక తిందాం, త్రాగుదాం, కానీ చావు తర్వాత ఇంకేమైనా ఉందా అన్న ఆలోచన ఎవరికి వస్తే చెప్పండి? ఎవరికి ఉంది? కానీ చావు తర్వాత మరొక లోకం ఉంది. చావు తర్వాత ఆత్మ, అంటే చావు తర్వాత మనకు ఒక జీవితం ఉంది. చచ్చిన మనం బ్రతుకుతాం, మనకి మరణం అనేది ముగింపు కాదు అన్న విషయాలు మనకు తెలియాలి. ఏమండి, మరణం అనేది ముగింపు కాదా? మరణం మనిషికి ముగింపు కాదా? మరి ఇప్పటివరకు ముగింపు అనుకునే కదా మనం పడేస్తున్నాం శవాలని తీసుకువెళ్ళిపోయి, అవునా? ఏమండి, తీసుకెళ్ళిపోయి అక్కడ పడేసి వచ్చేస్తాం, ఇంకా అయిపోయింది అనుకుంటాం జీవితం. అది కాదు కదా. చావు తర్వాత మరొక జీవితం ఉంది. అంటే మనిషికి మరణం అనేది ముగింపు కాదు అన్న విషయం మనకు అర్థం కావాలి. ఏమండి, ఒకవేళ ఎవరైనా ప్రశ్నించవచ్చు, ఏమండి చావు తర్వాత మరో బ్రతుకుందంటున్నారు, చచ్చిన వాడు బ్రతుకుతాడా? దానికి మాకు సాక్ష్యం కావాలి అని అంటే, మరి దానికి సాక్ష్యం కావాలి కదండి. ఇప్పుడు సహజంగా ఎవరైనా ఏమడుగుతారు? సాక్ష్యాలే కదా. ఎవరినైనా మనం వేసేసామనుకోండి కత్తితోటి, ఏమడుగుతారు? ఎవడో చూస్తాడు. ఇప్పుడు నేను చంపాననటానికి సాక్ష్యం కావాలి. మరి నేను చంపానంటానికి సాక్ష్యం కావాలంటే ఎవరో చూసిన వాళ్ళు ఉండాలి, అవునా?
అప్పుడు ఆ సాక్ష్యాన్ని బట్టి ఇతడు హత్య చేశాడు, ఇతడు దొంగలించాడు, ఇతడు ఏదో తప్పు చేశాడు అని చెప్పేస్తారు. అంటే దేనిని బట్టి? సాక్ష్యం. అంటే సాక్ష్యం ఉంటే ఏదైనా నమ్మాలా? నమ్మాలా లేదా? నమ్మద్దా? సాక్ష్యం ఉంటే నమ్మాలా? నమ్మాలి. అంటే ఒక సాక్ష్యం ఉంటే ఖచ్చితంగా నమ్ముతారు. సహజంగా అక్కడ వరకు ఎందుకండి? ఏమండి, ఒక స్త్రీకి వివాహం అయిందనటానికి గుర్తు ఏంటి చెప్పండి? సాక్ష్యం ఏంటి? సాక్ష్యం ఏంటి? ఒక సాక్ష్యం ఉందా? సాక్ష్యాన్ని పోగొట్టుకున్నారా? ఉంటే మంచిది, మరి లేదో అని భయం అనిపిస్తుంది నాకు కొంచెం. ఆ సాక్ష్యం అయితే ఉంది కదా, పలానా నా భర్తను చూపించుకోవడానికి ఒక సాక్ష్యం ఉంటుంది. ఏంటిది సాక్ష్యం? తాళి. అంటే సాక్ష్యం అది. అమ్మయ్య పెళ్ళి అయిపోయింది, అర్థమైపోయింది. అంటే ఆ సాక్ష్యాన్ని బట్టి మనకు అర్థమైపోయింది పెళ్ళి అయిపోయింది, సాక్ష్యం అంతే కదా. అంటే ప్రతి దానికి సాక్ష్యం అడుగుతుంటారు. మరి చనిపోయిన తర్వాత ఒక వ్యక్తి బ్రతుకుతాడు అనడానికి మనం ఏ సాక్ష్యం చెప్పగలం? మన కళ్ళ ముందు ఏ సాక్ష్యం ఉంది? ఉంది. సాక్ష్యం ఎందుకు లేదు? మనం ఆలోచిస్తే మనిషికి మరణమే ముగింపు కాదు, మనిషి జీవితానికి ఈ లోకమే శాశ్వతం కాదు, మరొక లోకం ఉంది అన్న విషయాలను సాక్ష్యాధారాలతో తెలియచేసేటువంటి జ్ఞానం కలిగిందే బైబిల్. ఒకవేళ మనం ఆలోచిద్దాం, అవునండి చనిపోయిన వ్యక్తి బ్రతుకుతాడా, చనిపోయిన వ్యక్తికి మరో బ్రతుకుందా అన్న విషయాన్ని మనం ఆలోచిస్తే ఒక మంచి మాట బైబిల్లో ఉంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 35వ వచనం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయం 35వ వచనం. ఇది బాగా ఆలోచించాలి మీరు, ఎందుకంటే ఎక్కడో పర్వతాల అవతల ఉన్నది మీకు చెప్పడం లేదు నేను, ఎక్కడో సముద్రంలో అడుగు భాగంలో ఉన్నది మీకు చెప్పడం లేదు, మీ కళ్ళ ముందే చెప్తున్నాను. ఏంటట? చదవండి. అయితే ఎవరట?
మృతులు ఎలాగు లేతురు?
మృతులు ఎలాగూ లేతురు, వారెట్టి శరీరంతో వత్తురు అని ఒకడు అడుగుతాడు.
వారెట్టి శరీరముతో ఒకడు అడుగును.
అంటే మృతులు ఎలాగూ లేస్తారు? మృతులు లేస్తారు, అయితే ఎలా లేస్తారు? లేచే వాళ్ళకు అంటే ఒకవేళ స్త్రీలు లేచారనుకోండి, మృతులు ఎలాగో లేస్తారంటే ఆల్రెడీ మనం చూసున్నాం కొన్ని కొన్ని సినిమాల్లో, లేచి చచ్చేటప్పుడు ఏముండవు, లేచి వచ్చేసరికి 2 పళ్ళు పెరిగిపోయి ఉంటాయి. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో, తల్లి గర్భంలో పెరగలేదు, భూమి మీద ఉన్నప్పుడు పెరగలేదు, కానీ ఎప్పుడు పెరిగాయి ఇవి? చచ్చి బయటికి రాగానే ఏం పెరిగిపోయాయి? పండ్లు పెరిగిపోయాయి. అంటే చచ్చింది రింగులు తిరిగిపోతుంటాయి అన్నీ. ఎందుకు?
అలా చెప్పారు. అంటే ఒకవేళ చస్తే ఇలా లేస్తారా అని అనుమానాలు. చాలామంది శరీరాలు ఇలా బ్రతుకున్నప్పుడు చక్కగా దూకుంటాం, జడేసుకుంటాం, అన్నీ జరుగుతుంటాయి. మీరు జడేసుకుంటారు, దూకుంటారు చక్కగా. మరి చచ్చి లేచిన తర్వాత జడ ఎందుకు వేసుకోరు అంటే, చచ్చి లేచిన వాళ్ళు జడ వేయరు, ఏరబోసుకొని తిరగటం ఊరంతా, ఆ అడవులలో తిరగటం, ఊళ్ళో తిరగటం, అటు తిరగటం, అంత మాయిది. అలాంటివి ఏమీ లేవు. కానీ చచ్చిన వాడు ఎలా లేస్తాడన్న విషయం నీకు అర్థం కావాలి, అది నువ్వు ఆలోచించు. చచ్చినవాడు ఎలా, అది నువ్వు ఆలోచించు. చచ్చినవాడు ఎలా లేస్తాడనే సంగతి మాత్రం చెప్తున్నాను, వినండి. ఎందుకంటే ఈ లోనం ఎలాంటిదో తెలుసా?